హాయ్ అండి, ఈరోజు నేను ఒక కథతో మీ ముందుకు వస్తున్నాను. కథ పేరొచ్చి క్రోధ కవచం. మహతి, అరుణ ఇద్దరు మంచి స్నేహితులు. వాళ్ళిద్దరూ ఇప్పుడు పదవ తరగతి పరీక్షలు రాయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇద్దరూ పోటాపోటీగా పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నారు. మహతి వాళ్ళ అమ్మ ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో ఉద్యోగం చేస్తున్నారు. వాళ్ళ నాన్న బ్యాంకులో మేనేజర్గా పనిచేస్తున్నారు. అరుణ వాళ్ళ అమ్మ ఇంటి దగ్గరే ఉంటుంది. వాళ్ళ నాన్న సెక్రటేరియట్లో ఉద్యోగం చేస్తున్నారు. వాళ్ళిద్దరూ కూడా కుటుంబ స్నేహితులే. ఇది ఇలా ఉండగా అరుణ క్లాస్లో ఎప్పుడూ ఎక్కువ మార్కులతో ప్రథమ స్థానంలో నిలబడుతుంది. దానికి కారణం వాళ్ళ అమ్మ. ఆ అమ్మాయిని దగ్గరుండి చదివించుకుని ఎంతో శ్రద్ధ తీసుకుంటుంది. మహతి వాళ్ళ అమ్మగారు ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి ఆవిడ ఆ అమ్మాయిని ట్యూషన్కి పంపిస్తున్నారు. పేరెంట్ టీచింగ్ మీటింగ్కి వెళ్తే జ జరిగినప్పుడల్లా మహతి గురించి ఎప్పుడూ కంప్లైంట్లు వస్తూ ఉంటాయి. ఆ అమ్మాయి ఒంటరితనంతో ఉండి చదువుకున్నవేవి కూడా తనకి ఎగ్జామ్ టైంలో గుర్తు రావట్లేదు అని మీ అమ్మాయి చెప్తుంది. అందుకని మీరు ఇంటి దగ్గర ఉండి అమ్మాయిని చదివించుకుంటే ఆ మానసిక ఒత్తిడి తగ్గి తల్లి దగ్గర ఉంది అన్న ధైర్యంతో ఆ అమ్మాయికి ముందు సాగుతూ ఉంటే ఆ అమ్మాయి కూడా ప్రథమ స్థానంలో నిలబడుతుందని టీచర్లు ఇచ్చినటువంటి సలహా తీసుకున్నా అది వినడం ఇష్టం లేక ఆమె తన కాళ్ల మీద తాను నిలబడి స్వాతంత్రంగా బతకాలి అన్న దృఢ సంకల్పంతో ఆమె తనకి సంపాదించే భర్త ఉన్నా తన కాళ్ల మీద తాను నిలబడాలన్న తపనతో ఉద్యోగం చేస్తూ పిల్లని నిర్లక్ష్యం చేసింది. స్కూల్ పిల్లల మీద తీసుకున్నంత శ్రద్ధ ఇంటికి వచ్చేటప్పటికీ తన పిల్ల మీద చూపించడానికి ఆమె దగ్గర ఓపిక, శక్తి రెండూ ఉండేవి కాదు. అందుకని భర్త కూడా ఉద్యోగం మానేసి పిల్ల విషయంలో అన్ని విధాలా శ్రద్ధ తీసుకోమని చాలాసార్లు చెప్పాడు. అయినా ఆమె పట్టించుకోలేదు. ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ వచ్చేటప్పటికీ మహతి చదువుల్లో వెనకపడడం మొదలెట్టింది. ఎప్పుడూ ఏదో కోల్పోయిందన్న ఒంటరితనంతో తల్లితో మాట్లాడడం కూడా తగ్గించేసి తను ఎలా పాస్ అవుతానా అని తనలో తాను మదనపడుతూ తల్లికి దూరంగా ఉండటం మొదలుపెట్టింది. ఆ కారణంగా మహతి చదువుల్లో వెనకబడటం జరిగింది. అరుణ అమ్ అమ్మా నాన్నల అభిమానం, ఆదరణ మరియు ప్రేమ వీటన్నిటితో తను చదివినది ఇంకా ఎక్కువగా తన మనసులో బలంగా నాటుకుని ముందంజలో దూసుకు వెళ్ళడం మహతి వాళ్ళమ్మ తట్టుకోలేకపోయింది. ఇక చేసేది లేక మహతి వాళ్ళమ్మ చాలా పెద్ద ప్లాన్ వేసింది. అరుణ వాళ్ళ అమ్మతో, మీరు పొద్దున్నంతా ఇంట్లోనే ఉంటారు కదా, అమ్మాయిని దగ్గరుండి చదివించుకుంటున్నారు, చూస్తున్నారు కదా, నా దగ్గర అంత టైం లేదు, నేను స్కూల్లో అలా చాలా అలసిపోయి వస్తాను, అందుకని అరుణని మా ఇంటికి పంపిస్తే మా అమ్మాయి మీ అమ్మాయి కలిసి రాత్రంతా చదువుకుంటారు, ఇంకా ఎక్కువ మార్కులు వస్తాయి అని రిక్వెస్ట్ చేస్తే సరే అని వాళ్ళింట్లో నైట్ అవుట్ చేసి ఇద్దరూ కలిసి చదువుకునేందుకు అరుణ వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకుని పిల్ల జాగ్రత్త అని ఒకటికి రెండు సార్లు చెప్పి పిల్లని అప్పగించారు. మహతి వాళ్ళ అమ్మ ప్రయత్నం పనిచేసింది. తెలిసిన వాళ్ళు కదా అని అరుణ వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయిని రాత్రిళ్ళు చదివించడానికి ఒప్పుకున్నారు. సరే, సోమవారం నుండి ఎగ్జామ్స్ మొదలవుతాయి అనగా అనుకోకుండా అరుణ ఆదివారం రాత్రి మహతి ఇంటికి రాలేదు. వెంటనే మహతి వాళ్ళ మహతి అరుణ వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి అరుణ ఎక్కడా, ఇంకా రాలేదు అని అడిగింది. దాంతో భార్యాభర్తలు ఇద్దరూ కంగారుపడి మహతి ఇంటికి వెళ్ళగా అక్కడ అరుణ కనపడలేదు. ఇక చేసేది లేక మహతి అరుణ వాళ్ళిద్దరూ అమ్మలు ఆ పిల్లల గురించి అన్ని చోట్ల వెతికారు. ఎక్కడా వారి జాడ తెలియలేదు. అందుకని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చారు. కానీ ఆ అమ్మాయి జాడ తెలియలేదు. పరీక్షల తేదీ ప్రకారం నిర్వహించారు. కానీ అరుణ ఎగ్జామ్స్ రాయలేకపోయింది. యాబ్సెంట్ అని రిజల్ట్స్ వచ్చింది. ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాక ఓ పన్నెండు రోజుల తర్వాత అరుణ ఇంటికి తిరిగి వచ్చింది. ఆ అమ్మాయి అన్నీ కోల్పోయిన దానిలాగా ఒంట్లో ఓపిక లేకుండా పిచ్చి చూపులు బిత్తర చూపులు చూసుకుంటూ ఇంట్లో వాళ్ళని చూసి కూడా భయపడే స్థానానికి వచ్చి రూమ్ దాటి బయటికి రావట్లేదు. అమ్మా నాన్న ఆ అమ్మాయి వచ్చిందే ఎక్కువ అనుకుని ఆ అమ్మాయిని ఎక్కువ వివరాలేమీ అడగలేదు. ఆ అమ్మాయి కాస్త మగతగా, అయోమయంగా, భయంగా ఏం జరుగుతుందో తెలియని ఆందోళనలో ఉంది. అందుకని వాళ్ళ అమ్మ వాళ్ళు ఆ అమ్మాయిని డాక్టర్కి చూపించారు. డాక్టర్లు ఆ అమ్మాయిని చూసి కౌన్సిలింగ్ ఇచ్చే వాళ్ళ దగ్గరికి పంపిస్తే వాళ్ళు కౌన్సిలింగ్ ఇస్తూ ఉండగా కౌన్సిలింగ్ చేసే వాళ్ళు వేసేటటువంటి క్వశ్చన్స్కి ఆ అమ్మాయి ఆన్సర్స్ ఇస్తూ ఉండగా దిమ్మ తిరిగే నిజాలు బయటపడ్డాయి. వాళ్ళందరూ ఒక్కసారి షాకులో ఉండి దానిలో నుంచి బయటకి రావడానికి దాదాపు ఒక రెండు మూడు గంటలు పట్టింది. వాళ్ళ తల్లిదండ్రులకి ఆ కౌన్సిలింగ్ ఇచ్చే ఆవిడ తెలియచేసిన విషయం ఏమిటంటే, మహతి వాళ్ళ అమ్మగారు నైట్ అవుట్ చేయడానికని ఇంటికి తీసుకువెళ్ళి ఆ అమ్మాయిని వాళ్ళింట్లో స్టోర్ రూమ్లో బంధించి మత్తు పదార్థాలు ఇచ్చి స్పృహ కోల్పోయేలాగా చేసి ఆ అమ్మాయిని పరీక్షలైనంత కాలం స్పృహలో లేకుండా చేసి ఇంట్లో బంధించి అందరితో పాటు వెతికి ఇక ఎగ్జామ్స్ అయిపోయాయి, తన పిల్లకి కాంపిటీషన్కి అరుణ అడ్డు ఉండదు అనుకుని ధృవీకరించుకున్నాక ఆ అమ్మాయిని ఏమీ తెలియని దానిలా వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసింది. ఈ విషయం తెలిసిన వాళ్ళందరూ మహతి వాళ్ళ అమ్మని నిలదీసి అడగ్గా ఆవిడ చెప్పింది, మీ అమ్మాయి బాగా చదువుతుంది, మీరు ఇంటి దగ్గర ఉండి శ్రద్ధ తీసుకుంటున్నారు, నన్ను అలాగే ఉండమంటున్నారు, అది నాకు ఇష్టం లేదు, కానీ నా కూతురు మొదటి ర్యాంకులో నిలబడాలి, నీ కూతురు అడ్డం లేకపోతే నా కూతురే స్కూల్ ఫస్ట్ వస్తుందని నేను అనుకుని ఈ విధంగా చేశాను అని చెప్పింది. నీ పిల్లకి నేనేమీ అన్యాయం చేయలేదే, మళ్ళీ సంవత్సరమైనా నువ్వు మీ అమ్మాయిని పరీక్ష రాయించుకోవచ్చు, కానీ స్కూల్లో వాళ్ళు, మా ఆయన, నాకు తెలిసిన వాళ్ళు అందరూ కూడా నీ కూతురుతో నా కూతుర్ని పోల్చి నీలాగా నన్ను ఉండమంటే నాకు ఆవేశం వచ్చి కోపంలో చిన్న తప్పుతో నీ కూతుర్ని కిడ్నాప్ చేసి ఎగ్జామ్ రాయకుండా చేశాను, మళ్ళీ నీ కూతుర్ని నీకు అప్పగించాను అంటూ ధైర్యంగా తల పొగరుగా జవాబు చెప్పింది. నా కూతురు మీద ఉండేటటువంటి ప్రేమతో మీ పిల్ల మీద ఉండే అసూయ, క్రోధం అనే కవచాన్ని వేసుకొని ఎవరి కంటికి నాలోని చెడుని కనబడకుండా అందరి మధ్యలో తిరుగుతూ కూడా ఏమీ తెలియని దానిలాగా అందరూ బాధపడుతూ ఉంటే చూస్తూ ఉండి ఆనందించేటటువంటి దానిని నేను. ఆమె ఒక స్కూల్ టీచరు. ఈ విషయం తెలుసుకున్న వాళ్ళు స్కూల్ వాళ్ళు ఆవిడని ఉద్యోగంలో నుంచి తీసివేశారు. నీ కూతురు మీద అంత ప్రేమ అభిమానం ఉండేదానివి, డబ్బు కోసం ఈ స్కూల్ పిల్లలకు కూడా అన్యాయం చేయవని గ్యారంటీ ఏమిటి అని ఉద్యోగంలో నుంచి తీసివేశారు. ఇప్పుడు ఆమెకి సంఘంలో, కూతురు దగ్గర, భర్త దగ్గర, స్కూల్లో ఎక్కడా ఆదరణ లేదు. అలాగే పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ చేసి కిడ్నాపింగ్ కేసు కింద పోలీసులు ఆమెని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఈ సంఘటన జరిగే లోపు టెన్త్ క్లాస్ రిజల్ట్లు వచ్చాయి. మహతి పన్నెండవ ర్యాంకులో వాళ్ళ స్కూల్లో నుంచి పాస్ అయింది. తల్లికి ఈ విషయం తెలిసింది. స్కూల్లో చదివే పిల్లల్లో అరుణ ఒకతే ఫస్ట్ క్లాస్లో ఉంటుంది అనుకుంది. ఈ మిగతాది కంటిన్యూషన్ ఉందండి. నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటానండి. ధన్యవాదాలు.